నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈరోజు రెసిపీలో చుక్క నూనె కానీ నెయ్యి కానీ వాడకుండా కొబ్బరి రవ్వుండలు చేసుకుందాము. ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరుండలు పిల్లలకి పెద్దలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వెరైటీగా కొబ్బరి రవ్వుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ అండి, మన వీడియోలు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ముందుగా బాగా ముదిరిన కొబ్బరికాయ తీసుకొని వెనకల బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అసలు వెన్న తీయని నీళ్లు కలిపిన చిక్కటి పాలు 2 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మరిగించుకోవాలి. తర్వాత వేయించుకున్న రవ్వ ఒక కప్పు తీసుకొని మరుగుతున్న పాల్లో కలుపుతూ పోయాలి. పైన లేయర్ చప్పగా లేకుండా 4 స్పూన్ల పంచదార వేసి కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని అడుగు మాడకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా గట్టిగా కాకుండా ఈ మాత్రం ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. చేతికి తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని మెత్తగా పిసుక్కోవాలి. పిసుక్కొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ఉండలు చేసుకోవడానికి మిక్సీ పట్టిన కొబ్బరి ఒక కప్పు కడాయిలో వేసి, తురుముకున్న బెల్లం ఒక కప్పు కడాయిలో వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించాలి. ఒక స్పూన్ ఇలాచి పౌడర్ వేసి బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. అడుగు మాడకుండా సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం పాకంలా కరిగి కొబ్బరి ఉడికి నూనె అంతా బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో ఉండలా అవుతుందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఇంకా ఎక్కువసేపు కుక్ చేసినట్టయితే ఇది బాగా డ్రై అయిపోయి ఉండ చేసుకోవడానికి అనుకూలంగా ఉండదు. ఇది చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలాగే చిన్న చిన్న కొబ్బరి ఉండలు చేసుకోవాలి. ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని మెత్తగా పిసికి ఇలా మెత్తగా చేసిన రవ్వ మిశ్రమాన్ని కొబ్బరి పైన లేయర్లా వేసి గుండ్రంగా చక్కగా రౌండ్గా చుట్టుకోవాలి. నేను ఇక్కడ కరెక్ట్గా కొలతలతో చేశాను కాబట్టి నాకు 8 ఉండలు వచ్చాయి. మీకు కొబ్బరి ఉండలు మిగిలితే అలానే సర్వ్ చేసుకోవచ్చు. అన్నీ ఇలా చక్కగా రౌండ్గా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని బయట అయితే 2 రోజులు, ఫ్రిడ్జ్లో అయితే వారం రోజులు స్టోర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా ఉండే ఈ స్వీట్ మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching.